ఏరువాక పూర్ణిమ అంటే ఏమిటి, ఈరోజు విశిష్టత ఏమిటి, ఈరోజు ఏం చేస్తారు అనే విషయము. ఈ జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి రోజు ఏరువాక పూర్ణిమగా జరుపుకుంటారు. అది ఈ సంవత్సరము ఇరవై ఒకటి జూన్ రెండు వేల ఇరవై నాలుగున వచ్చింది.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఏరువాక పూర్ణిమ యొక్క విశేషాలు ఏంటి అనే విషయాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. ఈ ఏరువాక పౌర్ణిమ ప్రతి సంవత్సరము జ్యేష్ఠమాసంలో పౌర్ణమి రోజు వస్తుంది. ఏరువాక అంటే అంటే పౌర్ణమి, ఏరువంక అని అర్థం. ఈ సందర్భంగా పౌర్ణమిని విశిష్టాలేంటో ఆలోచిస్తే, పరిశీలిస్తే ఏరువాక పౌర్ణిమ రెండు వేల ఇరవై నాలుగులో హిందూ మత విశ్వాసం ప్రకారం వ్యవసాయదారులు వ్యవసాయ పనులు ప్రారంభించడానికి ముందుగా రైతులందరూ తమ పొలాల్లో భూమి పూజలు చేస్తారు. ఇది అనాది కాలం నుంచి వస్తున్న ఆచారం. ఈ సమయంలో తమ పొలాల్లో ఎద్దులకు నగలతో దుక్కి దున్నడానికి ఏరువాక అంటారు. ఏరు అంటే ఎద్దులను కట్టి దున్నడానికి ఆరంభమని చెప్తారు కదా. ఈ వేడుకను శాస్త్రపరంగా ప్రారంభిస్తారు. అంటే ఆ పర్వదిన ఈ పర్వదినాన వ్యవసాయ పనులు ప్రారంభిస్తున్నాం అన్నమా అన్నమాట. ఈ సందర్భంగా ఏరువాక పూర్ణిమ రోజునే వ్యవసాయ పనులు ఎందుకు ప్రారంభిస్తారో, ఏరువాక విశిష్టాలు ఏమిటో ఇక్కడ పరిశీలిద్దాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం జ్యేష్ఠ నక్షత్రం వేళ నాగలి సాగించి పనులు ప్రారంభించడానికి మంచి రోజుగా భావిస్తారు. అందుకే వర్ష ఋతువు ప్రారంభం కాగానే రైతులు ఉదయమే ఎడ్లను శుభ్రం చేసి వాటి కొమ్ములకు రంగులు పూసి గజ్జలు పూలతో అలంకరించి కట్టె కాడిని ధూప దీప నైవేద్యాలతో పూజిస్తారు. అనంతరం కాడెద్దులకు ప్రత్యేక పూజలు నిర్వహించి బొబ్బట్లు కూడా చేసి తినిపిస్తారు. పొలానికి వెళ్ళి భూమాతకు ఆరాధి పూజ చేస్తారు. అలాగే ఏరువాక పున్నమి రోజున సాయంకాలం వేళ రంగురంగుల బట్టలతో ఎడ్లను అలంకరించి డప్పులు మేళాలతో ఊరేగిస్తారు. అనంతరం ఎడ్లు అంటురోగాల బారిన పడకుండా ఉండడానికి ఆయుర్వేద మందులను కూడా నూనెలతో తాగిస్తారు. ఇలా ఓషధులకి సస్యానికి అధిపతి అయిన చంద్రుడు జ్యేష్ఠ నక్షత్రానికి చేరువలో ఉన్న తరుణంలో ఏరువాక పూర్ణిమ శుభ ఫలితాలను అందిస్తాయని శాస్త్రాల్లో చెప్పబడింది. అందుకే జ్యేష్ఠ పౌర్ణిమ నాడు మొదటిసారి పొలాన్ని దున్నుతారు. ఏరువాక పూర్ణిమను సీతాయజ్ఞం అని సంస్కృతంలో, ఉద్వాషవ యజ్ఞం అని కన్నడంలో, కారణి పబ్బం అని జరుపుకుంటారు. వేదకాలంలో ప్రతి పనిని యజ్ఞంగానే భావించేవారు. ప్రాచీన కాలం నుంచి జ్యేష్ఠ పూర్ణిమను ఏరువాక పూర్ణిమగా వ్యవహరిస్తారు. అథర్వ వేదం ఏరువాకను అనడుత్సవంగా చెప్పింది. క్షేత్రపాలకుని మంత్రాలతో స్తుతించి నాగలితో భూమిని దున్ని విత్తనాన్ని చల్లడం వంటి పద్ధతులను ఆచరించేవారు. ఆ తర్వాతి కాలంలో పరాశరుడు, బోధాయనుడు మొదలైన మహర్షులు తమ గుహ్య సూత్రాల్లో ఈ పండుగ గురించి ప్రస్తావించారు.
ఇంకా విష్ణు పురాణంలో సీతాయజ్ఞంగా ఏరువాక గురించి ప్రత్యేకంగా ప్రస్త చెప్పబడింది. ఇందులో సీత అంటే నాగలి అని అర్థం అన్నమాట. వప్పమంగళ దివసం, బీజ వాపన మంగళ దివసం, వాహన పుణ్యాహ మంగళం, కర్షణ పుణ్యాహ మంగళం అనే పేర్లతో ఈ పండుగను వై చాలా వైభవంగా జరుపుకుంటారు. శుద్ధోదన మహారాజు ఆనాడు ఆనాడు కపిలవస్తులో లాంఛనంగా ఈ ఏరువాకను ప్రారంభిస్తూ బంగారు నాగల్ని కర్షకులకు అందించినట్లుగా శాస్త్రాల్లో చెప్పబడింది. హలుడు రాసిన గాథ సప్తశతిలో ఏరువాక గురించి అనేక కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. తెలుగు పండుగల్లో సాహిత్య ఆధారాలున్న కొన్ని వేల సంవత్సరాలు అతి ప్రాచీన పండగ ఇది. శ్రీకృష్ణదేవరాయల కాలం నుండి ఏరువాక సందర్భంగా రైతులను రైతులకు గురించి ప్రత్యేకంగా చెప్పబడింది. ఏరువాక పున్నమి రోజున రైతులందరూ ఊరి బయటకు వెళ్ళి చర్నాకోలతో తోరాలను కట్టి ఎవరికి దొరికిన నారను వారు తీసుకొచ్చి ఎడ్ల ఎడ్ల మెడల్లో కడతారు. ఈ విధంగా చేయడం వల్ల పంట పొలాలు బాగా పడతాయని, పశుసంపద పెరుగుతుందని చాలామంది నమ్మకం. శ్రీకృష్ణుడు ఒక వేప రేపల్లెలో గోపవృద్ధుడు ఒకడు చేసిన సూచనకు ప్రఖ్యా వ్యాఖ్యానం చేస్తూ మంత్రయజ్ఞ పరా విప్ర సీతాయజ్ఞాశ్చ కర్షక గిరియజ్ఞ సదా గోపా ఇజ్జో స్మావి ర్గరి ర్వర్ణే అని చెప్ప చెప్పాడు. బ్రాహ్మణులకు మంత్రజపం యజ్ఞమని, కర్షకులకు సీతాయజ్ఞం చేస్తుంటారు చేయాలని, గోపాలురు గిరియజ్ఞాలు చేయాలని, కనుకనే మనము గిరినే పూజిద్దామని, గిరియజ్ఞం చేద్దామని శ్రీకృష్ణ పరమాత్ముడు అందరినీ రేపల్లో గొల్లను ఆదేశించాడు. వర్షాకాలం ప్రారంభం కాగానే ఈ ఏరువాక పండుగ ప్రారంభిస్తారు వ్యవసాయదారులు, కర్షకులందరూ కూడా. ఇది అనాదిగా వస్తున్న ఆచారం.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.